ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా గ్రామకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేళ్ళకి అదిరిపోయే ఖాతాల్లో కూడా వరుసగా ఈ నాలుగు పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతుందండి ఏ నాలుగు పర పథకాలను ఈ యొక్క అమలు చేస్తుందండి ఇప్పుడుగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో పి పథకాలు చూస్తుందండి అయితే ఇందులో ప్రధానంగా చూస్తే కనుక ఆడు వీళ్ళు ఎవరైతే ఉన్నారు వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధి పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఏజ్ ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఒక ఇంటికి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఒక్కరైతే ఎలిజిబిలిటీ ఉన్న మహిళ అండి ఐదు సంవత్సరాల పాటు ఈ ఈ స్కీమ్ ఇస్తే గనుక రాష్ట్రంలో ఒక్కొక్కరు కూడా ఎలిజిబిలిటీ ఉన్న ఒక్కొక్కరు కూడా తొంభై వేలు అనేది ఎక్స్ట్రాలో పొందొచ్చండి ఈ స్కీమ్ అనేది చాలా బెనిఫిట్ ఉంటుంది అండి మహిళలకి ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకైతే ఈ యొక్క స్కీమ్ అనేది బాగా పనికొస్తుందండి ఇక పీ ఫోర్ పథకంలో ఎవరైతే ఆర్థిక పరిస్థితులు లేవో అలాంటి వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి ఎన్రోల్ అయితే చేసి అయితే పెట్టారండి వారికి కూడా ఈ యొక్క స్కీమ్ అయితే ఇస్తామని చెప్తున్నారు ఎందుకంటే ఈ స్కీమ్ అనేది ఆర్థికంగా ఆదుకుండే స్కీమ్ కాబట్టి వారికి కూడా బెనిఫిట్స్ కలిగితే కాబట్టి వారికి కూడా ఈ స్కీమ్ను అయితే ఇస్తామని చెప్పారు ఇంకా అదేవిధంగా బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క ఆడప్రతినిధి పథకం స్కీమ్ అయితే ఇస్తామని చెప్పారు ఈ రూల్స్ అనేవి సేమ్ రూల్స్ అండి ఎవరికి ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ రూల్స్ అన్ని కూడా బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వ్యాల్యుడేషన్ అనేది చెక్ చేసుకుంటుంది రేషన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసి అయితే ఉంటుంది ఇక మహిళల పేరు మీద మాత్రమే ఇస్తారు ఇంటికి ఒక్కరికి మాత్రమే ఈ స్కీమ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఇంట్లో తల్లి కూతుళ్ళు ఉన్నారనుకోండి ముగ్గురు ఉన్నప్పటికీ కూడా అప్లై చేసుకుంటే కనుక తల్లి అప్లై చేసుకోవచ్చండి యాభై తొమ్మిది సంవత్సరాలు మించకుండా ఉంటే అదేవిధంగా కూతురికి పద్దెనిమిది సంవత్సరాలు దాటింది అనుకోండి ఎవరన్నా అప్లై చేసుకోవచ్చండి ఒకరికి మాత్రమే అవకాశం అయితే ఉంటుందండి ఒక రేషన్ కార్డులో ఉన్న ఒకరికి మాత్రమే అవకాశం అయితే ఉంటుందండి ఒకవేళ మీరు కనుక మీ ఇంట్లో కనుక కూతురుకి పెళ్ళి అయిపోయినట్లయితే కనుక వాళ్ళకి సపరేట్ రేషన్స్ కార్డు వస్తాయి కాబట్టి అలా వచ్చినప్పుడు వారు కూడా పొందే అవకాశం అయితే ఉంటుందండి సపరేట్ రేషన్ కార్డులు ఉంటే వస్తాయండి సపరేట్ రేషన్ కార్డు లేవనుకోండి రావండి ఒక్కరికి మాత్రమే వస్తాయండి సో ఈ రకంగా ఏంటంటే ఇంటికి ఒక్కరికి చెప్పున ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందండి ఈ స్కీమ్ అనేది త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ అయిపోతుంది తీసుకురాబోతుందండి ఈ సెప్టెంబర్లో మనకి ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ఇక ఈ స్కీమ్కి సంబంధించి సిక్స్ స్టెప్ వ్యాల్యూషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి సిక్స్ స్టెప్ వ్యాలేషన్ కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫై కావాలండి ఈ సిక్స్ స్టెప్ వ్యాలేషన్ అనేది ప్రతి స్కీమ్ కూడా బ్యాక్గ్రౌండ్ లో అయితే జరుగుతుందండి బ్యాక్గ్రౌండ్ లో వెరిఫై చేసుకుంటే ఈ స్కీమ్ కి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులు అయితే ప్రిపేర్ చేస్తారు బ్యాక్గ్రౌండ్ లో చెక్ చేసేటువంటి ఎలిజిబిలిటీస్ ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే మన యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎంత యూస్ చేస్తున్నాం ప్రతి నెల అని చెప్పేసి చూస్తున్నారండి కరెంట్ బిల్ అనేది మూడు వందల యూనిట్లు వా దాటి వాడకూడదండి అలా వాడినట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి ఆరు నెలలకు కానీ లేదా ఒక సంవత్సరం కానీ తీసుకుంటుందండి అలా తీసుకున్న టైంలో కనుక ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎక్కువ కనుక వాడినట్లయితే కనుక అంటే మూడు వందల యూనిట్లు దాటేసి వాడినట్లయితే కనుక యావరేజ్ వచ్చినట్లయితే కనుక మనకైతే ఈ యొక్క స్కీమ్ అనేది రాదండి ఈ స్కీమ్ అనే కాదండి మిగతా స్కీమ్స్ కూడా రావండి కంపల్సరీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది మూడు వందల యూనిట్లు కనుక తక్కువ అయితే యావరేజ్ అనేది ఉండవలసి అయితే ఉంటుందండి దీని తర్వాత ఫోర్ వీలర్ వెహికల్ అండి ఆ తర్వాత ట్యాక్స్ పేయర్స్ అండి ఎవరన్నా కనుక ఇన్కమ్ ట్యాక్స్ ఏమన్నా మన కుటుంబంలో మన రేషన్ కార్డులో ఉన్నవారు ఏమైనా పే చేసినా లేదా ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది కొనుక్కుండి మన కుటుంబంలో ఉన్నవారికి ఆధార్ కార్డు పైన ఉన్నా అదేవిధంగా వ్యవసాయ భూమి అధిక ల్యాండ్స్ ఉన్నా అంటే ఇక్కడ అర్బన్ ప్రాపర్టీ సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక వెయ్యి చదర పడుగుల లోపు ఉండవలసి అయితే ఉంటుందండి అందుకని దాటినా మనకైతే స్కీమ్స్ రావండి ఇక వ్యవసాయ ల్యాండ్ ఉంటే కనుక రెండున్నర ఎకరాలు మా కానీ ఇక మెట్ట చూసుకుంటే పది ఎకరాల లోపు ఉండొచ్చండి పది ఎకరాలు దాటి ఉంటే గనుక అది ప్రాబ్లమే ఒకవేళ కనుక రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా ఐదు ఎకరాల లోపు అయితే ఉంటుందండి ఇలా కంపల్సరీ ఈ రూల్స్ అనేవి పాటించాలండి ఇవన్నీ కూడా పాటిస్తేనే మీకైతే ఈ స్కీమ్కి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది వస్తుందండి లేదంటే కనుక సిక్స్ స్టెప్ వ్యాల్యులేషన్లో మీరైతే ఈ స్కీమ్ను కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి ఈ స్కీమ్ అనే కాదండి ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఏ స్కీమ్ అన్నా ఈ రూల్స్ అనేవి సిక్స్ స్టెప్ వ్యాల్యులేషన్ అనేవి యథావిధిగా చూడడం అయితే జరుగుతుందండి ఇక దీని తర్వాత ఫోర్ వీలర్ వెహికల్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మీకు చెప్పాను కదండి అది ఇక ప్రైమరీగా ఏంటంటే ఒక సిక్స్ సిక్స్ స్టెప్ వ్యాలేషన్లు ఇవైతే వస్తున్నాయండి ఈ స్కీమ్లు అనేది త్వరలో అయితే లాంచ్ చేయబోతున్నారండి త్వరలో లాంచ్ చేయబోతున్నారు కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఉండాలండి దానికి ఫోన్ నంబర్ అనేది యాడ్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్ అనేది ఉండవలసి అయితే ఉంటుందండి అది ఫాస్ట్ అకౌంట్ అన్న పర్లేదు నార్మల్ బ్యాంక్ అకౌంట్ అన్న పర్లేదు దానికి ఎన్పిసీ లింక్ అనేది మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది దానికి లింక్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి ఇక దీని తర్వాత కంపల్సరీ మీ మీకు సంబంధించినటువంటి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలండి దీని తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ డేట్ అఫ్ సర్టిఫికేట్స్ అనేవి రీసెంట్ గా అప్లై చేసుకున్నటువంటివి ఉండాల్సి అయితే ఉంటుందండి రీసెంట్గా అయితే మీరు సిక్స్ సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే రీసెంట్ గా కూడా వస్తున్నాయి అండి క్యాష్ ఇన్కమ్ అనేవి అవి అప్లై చేసుకున్న పర్లేదండి రీసెంట్ గా అప్లై చేసుకున్నవి ఉండాలండి ఈ సంవత్సరం సంబంధించి అలా ఉంటేనే మీరైతే అప్లై చేసుకోగలుగుతారండి కంపల్సరీ ఇవన్నీ కూడా మీకు మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసిన మస్ట్ అండ్ షుడ్గా మ్యాండేటరీ డాక్యుమెంట్స్ అండి ఇవన్నీ కూడా ఇవి ఉంటేనే మీరైతే పొందగలుగుతారు దీంతోపాటు రేషన్ కార్డ్ అనేది మీకు మ్యాండేటరీ అని చెప్పాను కంపల్సరీ ఉండాలి రేషన్ కార్డ్ లేదంటే కనుక స్కీమ్ అనేది రాదండి ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది లబ్ధిదారులు వస్తారు కాబట్టి ఇవన్నీ రూల్స్ అనేది సిక్స్ స్టెప్ వ్యాల్యూషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో లో చెక్ చేస్తారు ఈ డాక్యుమెంట్స్ అనేవి అప్లికేషన్ ప్రాసెస్ జరిపేటప్పుడే తీసుకుంటారు అప్లికేషన్ అనేది వార్డు సచివాలయం ప్లేస్ అయితే ఇస్తారండి మిగతావన్నీ కూడా జిరాక్స్ లట్టుకెళ్ళి మీరు అయితే ఇవ్వచ్చు దీనికి చదువుకు ఎటువంటి సంబంధం అయితే లేదండి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఈ యొక్క ఆడబిడ్డ పథకం పొందాలంటే కంపల్సరీ ఈ విధంగా అయితే అప్లై చేసుకుంటే మీకైతే వస్తుంది సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అయితే అప్డేట్ అయితే రాబోతుంది సెప్టెంబర్ నెలలో యొక్క స్కీమ్కి సంబంధించి మీరు అయితే డబ్బులు అయితే పొందొచ్చండి ఇక దీంతో పాటు ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని అయితే తీసుకొస్తుందండి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో డ్వాక్రా గ్రూప్లో పది మంది సభ్యులు అయితే ఉంటారండి ఈ పది మందికి కూడా ఫోర్ పర్సెంట్ అంటే ముప్పై ఐదు పైసలు పైన పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తున్నారండి ఈ లక్ష రూపాయల వరకు మీరైతే అయితే పొందొచ్చండి లోన్ అనేది గ్రూప్లో ఉన్న ఉన్నటువంటి పది మంది సభ్యులు కూడా పొందవచ్చు అది కూడా ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారో సో వీరందరూ కూడా చదువుతుంటారు కానీ చదువుతున్న టైంలో ఖర్చులు అవుతుండేయండి విద్యా ఖర్చులు విద్యా విద్య చదివించేటప్పుడు స్కూల్స్ కావచ్చు కాలేజ్ లో ఖర్చులు అవుతుండేయండి ఆ ఖర్చుల నిమిత్తం అయితే ఈ యొక్క లక్ష రూపాయలు అయితే యూజ్ చేసుకోవాలని చెప్పేసి వీరికి అయితే ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది కొత్త స్కీమ్ అయితే తీసుకొచ్చారు త్వరలో ఈ యొక్క స్కీమ్ అనేది తీసుకురాబోతున్నారండి డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మందికి కూడా ఈ డబ్బులు అయితే ఇస్తున్నారండి అప్లై చేసుకుంటే మీరైతే ఈ యొక్క లోన్ అనేది పొందొచ్చండి ఎన్టీఆర్ విద్యా సంకల్ప పథకం మహిళకి మాత్రమే ఇస్తారు బయట వ్యక్తులకి అయితే ఎవరండి ఇక గా దీని తర్వాత చూసుకుంటే కనుక మీకు ఆల్రెడీ చెప్పానండి లక్ష్మి ద్వారా రెండు లక్షల వరకు అప్ టు రెండు లక్షల వరకు డిజి లక్ష్మి ద్వారా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి రెండు లక్షల వరకు కూడా మీకైతే ఇక్కడ ఏమైనా వ్యాపారాలు లేదా సిఎస్సి సెంటర్లు నెట్ సెంటర్లు పెట్టుకోవాలనుకుంటే కనుక అందులో ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి మెటీరియల్ కొనుక్కోవడానికి మీకైతే రెండు లక్షల వరకు కూడా లోన్ అయితే ఇస్తారండి ఈ లోన్ అనేది సబ్సిడీ రూపంలో అయితే ఉంటుందండి ఇది ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో డ్వాక్రా మహిళ మాత్రమే వర్తిస్తుంది అండి ఈ యొక్క డిజి లక్ష్మి స్కీమ్ అనేది త్వరలో రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ ను కూడా అయితే తీసుకురాబోతుందండి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఆర్థికంగా నిలబడాలనుకుంటున్నారో వ్యాపారాలు పెట్టుకోవాలనుకుంటున్నారో సిఎస్సి సెంటర్ కానీ నెట్ సెంటర్ కానీ పెట్టుకోవాలనుకుంటున్నారు అలాంటి వాళ్ళందరూ కూడా యొక్క డిజి లక్ష్మి ద్వారా రెండు లక్షల వరకు కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయి రెండు లక్షల వరకు కూడా లోన సామాన్లు కొనుక్కోవడానికి ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి సిస్టమ్స్ అయ్యని ఉపయోగపడతాయండి రెండు లక్షల వరకు లోన్ అయితే కల్పిస్తారండి సబ్సిడీ రూపంలో మీకు అయితే ఈ రెండు లక్షలు కూడా పొందొచ్చండి దీని తర్వాత డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం అనేది తీసుకొస్తుందండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి సున్నా వడ్డీ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి డ్వాక్రా మహిళలకి గతంలో చూసుకుంటే కనుక డ్వాక్రా రుణమాఫీ అయితే జరిగిందండి ఎందుకంటే దాని తర్వాత సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళకైతే తీసుకొచ్చారండి గత ప్రభుత్వంలో సో ఈ ప్రభుత్వంలో కూడా సున్నా వడ్డీ పథకం అయితే మేనిఫెస్టోలు అయితే పెట్టారండి సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలు బ్యాంకుల నుంచి పది లక్షల వరకు కూడా లోన్ అయితే తీసుకుంటారండి ఈ పది లక్షలు లోన్ తీసుకున్న తర్వాత పది లక్షల పైన వీరికైతే గతంలో చూసుకుంటే కనుక థర్టీన్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ అయితే ఉండేది ఇప్పుడు లెవెన్ పర్సెంట్ పైన వీరికైతే డ్వాక్రా మహిళ ఎవరైతే ఉంటారో డ్వాక్రా లోన్స్ బ్యాంకుల నుంచి అయితే ఇస్తున్నారండి అయితే ఈ లెవెన్ పర్సెంట్ పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే అయిందో పది లక్షలకి ఆ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు ఏ ఉంటాయో ఆ ఇంట్రెస్ట్ అన్నీ కూడా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం ద్వారా క్లియర్ చేయబోతున్నారండి అంటే డ్వాక్రా గ్రామలు ఇక్కడ పది మంది సభ్యులు కూడా ఒక పది లక్షలు తీసుకున్నారండి పది లక్షల పైన సంవత్సరానికి ఒక ఎనభై నుంచి లక్ష రూపాయల దాకా ఇంట్రెస్ట్ అయ్యింది అనుకుందామండి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా క్లియర్ చేయడం అయితే జరుగుతుందండి ఈ రకంగా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులకు కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి సున్నా వడ్డీ పథకం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే డ్వాక్రా మహిళకి ఆల్రెడీ బ్యాంకుల నుంచి వారు తీసుకున్నటువంటి లోన్ పైన ఇంట్రెస్ట్ పడుతుంది కానీ కదండి ఆ ఇంట్రెస్ట్ అనేది బ్యాంకుల నుంచి డైరెక్ట్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క ఇంట్రెస్ట్ని మాఫీ చేయడం అయితే జరుగుతుందండి సో ఈ రకంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు ఇంట్రెస్ట్ అనేది సున్నా వడ్డీ పథకం ద్వారా కొట్టేయడం అయితే జరుగుతుందండి ఈ రకంగా సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్స్ అయితే పొందొచ్చండి సో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే తీసుకురాబోతుందండి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను వీడియో చేసి తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాండి